Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ పొద్దున్నే లేసామన్నమాట. ఇంట్లో సామాన్లు అన్నీ అయిపోయినాయి. సో ఇవాళ మనకి షాపింగ్ డే. సో షాపింగ్ చేసుకునే ముందు పొద్దున్నే లేసాను. లేసిన తర్వాత ఎక్కువ ప్రొసీజర్స్ ఏం ఫాలో అవ్వను, కానీ నేను చిన్నగా ఇంట్లో ఉన్నంత స్పేస్లోనే మంచిగా దీపం పెట్టేసుకొని అగరబత్తి పెట్టుకుంటే డే అంతా ఎంత బాగుంటుందో అసలు. ఈ గ్యాప్లో మా ప్రశు ఫస్ట్ టైం నేను ఉప్మా ట్రై చేస్తాను, నేను ఎప్పుడు చేయలేదు కదా అని ఉప్మా చేశాడు. అండ్ మా అత్తమ్మ ఇండియా నుంచి పంపించారనమాట ఆవకాయ చట్నీ. వాళ్ళ సైడ్ అల్లం కలిపి వేస్తారు మామిడికాయది. నేనైతే మొత్తం నేనే తినేసాను ఈ పచ్చడి. మా ప్రశు ఉప్మాలో ఉప్పు వేయడం మర్చిపోయాడు ఫ్రెండ్స్. సో ఆ ఉప్పు లేని ఉప్మా తినేసి మేము షాపింగ్కి బయలుదేరిపోయాము. మేము ఇవాళ ఫస్ట్ కూరగాయల మార్కెట్కి వెళ్ళి తర్వాత ఆల్డీకి వెళ్దామని అనుకుంటున్నాము. ఇంటి దగ్గర నుంచి సిటీ సెంటర్ మనకి వాకబుల్ డిస్టెన్సే, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వచ్చేస్తుంది. ఆ సిటీ సెంటర్లోనే మార్కెట్ ఉంటుంది అనమాట. ఇది స్వాన్స్వెల్ పాయింట్. అక్కడ ఆగి కొంచెం సేపు స్వాన్స్ని పిలిచి బాయ్ చెప్పేసి సెంటర్ లోపలికి వస్తున్నాం. ఇక్కడ సిటీస్లో ఎట్లా ఉంటుంది అని అంటే రెసిడెన్షియల్ ఏరియా సెపరేట్గా ఉంటాయి, సిటీ సెంటర్ అనే మొత్తం ఒక దగ్గర ఉంటుంది అనమాట. అన్ని స్టోర్స్ ఒక దగ్గర ఉంటాయి. అండ్ లేకపోతే పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్ అన్నీ సిటీకి కొంచెం దూరంగా ఉంటుంది అనమాట. సో ఇల్లు ఉండే ప్లేసెస్, షాపింగ్ మాల్స్ అన్నీ సపరేట్ సపరేట్ ఉంటాయి. అండ్ the premier shops కూడా చిన్న చిన్నవి, అంటే కన్వీనియన్స్ స్టోర్స్ పక్కన ఉంటాయి, కానీ అవి చాలా కాస్ట్లీ రేట్స్ చెప్తారు. అందుకని అందరూ సెంటర్కి వచ్చి కొనుక్కుంటారనమాట. సిటీ సెంటర్ మధ్యలో ఇలా చాలామంది మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటారు. అసలు సిటీకి అందం తీసుకొస్తారు వాళ్ళు, నాకు మంచిగా అనిపిస్తుంది ఆర్టిషియన్స్. సరే ఇదంతా ఓకే, కానీ మార్కెట్కి వెళ్దామని చెప్పేసి మాల్కి తీసుకెళ్తున్నావు ఏంటి అని అనుకుంటున్నారేమో మీరు. ఇక్కడ మార్కెట్ సపరేట్గా లేదు, ఈ మాల్ లోపలనే ఉంటుంది అనమాట. సో నేను కోవెంట్రీకి వచ్చిన కొత్తల్లో ఫస్ట్ అన్ని సూపర్ మార్కెట్ లోపలనే కూరగాయలు కొనుక్కోవాలని అనుకున్నాను, కానీ ఇలా ఎక్స్క్లూజివ్గా ఒక ప్లేస్ ఉందని మా తమ్ముడు చెప్పాడు. అది కనిపించేది క్యాబేజ్ అనమాట. ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాబేజెస్ ఉంటాయి. ఇదేమో సాబోయ్ క్యాబేజ్ అంటారు. అండ్ ఇదేమో మన బుట్టలు పెట్టి అమ్ముతారు కదా మార్కెట్లో, ఇది ఒక పౌండ్కి ఒక బుట్ట అనమాట, అంటే వందకు ఒక బుట్ట అది. అండ్ అక్కడ నుంచి అన్ని అన్ని స్టాల్స్ తిరుగుతాను నేనైతే. ఇక్కడ కూడా బేరమాడే కొనుక్కుంటాను, కానీ యాక్చువల్లీ బేరమాడితే చాలా తగ్గిస్తారు కూడా వీళ్ళు. అండ్ ఇక్కడ నుంచి పక్కన మీట్ అన్నీ కనిపిస్తుంది మీకు. అది అది కనిపించేది పెద్ద టర్కీ అనమాట, పెద్ద కోడి ఉంటుంది కదా అది. రోస్ట్ చేసినవి కూడా పెట్టారు అక్కడ. ఇవేమో నార్మల్ కోళ్ళు, దాని పక్కన ఇంకా chicken pieces, breast pieces, wing pieces అని ఉంటాయి. ఆ తర్వాత ఆ పక్కనేమో ల్యాంబ్ పీసెస్, మటన్ అన్నీ దొరుకుతుంది అనమాట ఇక్కడ. మటన్ కొంచెం కాస్ట్లీ, ల్యాంబ్ ఎక్కువ దొరుకుతుంది ఇక్కడ. అండ్ దాని తర్వాత మనకి చేపలు కూడా ఉంటాయి. ఈ చేపల్లో మనకి క్రాబ్స్ అని లేకపోతే రొయ్యలు అన్నీ దొరుకుతాయి. మనం ఏం తినాలనుకుంటే అది తినొచ్చు. ఇక్కడ మీకు ఇంకొక వీడియో చూపిస్తాను ఇప్పుడు, నెక్స్ట్ ప్లే అవుతుంది. పందులు, beef. No disrespect to anybody who eats everything, ఎవరు ఏదైనా తిననియండి. నాకు మాత్రం ఆ రెండు పక్క పక్కన ఉంటాయి కాబట్టి చేపలు కూడా కొనుక్కోబుద్ది కాదు. ఫ్రెష్ చేపలు తిని ఎన్ని రోజులైందో నేనైతే. అండ్ అక్కడ నుంచి కొంచెం ఇంకొంచెం ముందుకెళ్తే పందులు అనమాట, ఇవి పిగ్స్. సో కట్ చేసిన తర్వాత పిగ్స్ ఎలా కనిపిస్తాయో చూడండి. అదేమో pig tail and pig feet అనమాట. సో ఇక్కడ కోవెంట్రీలో చిన్న ఒక షాప్ ఉంటుంది. ఇది ఏంటంటే బటన్ షాప్ అనమాట. మీ షర్ట్కి ఏదైనా బటన్ ఊడిపోయింది అనుకోండి, ఇక్కడికి వచ్చి మ్యాచ్ చేసుకున్న బటన్స్ కూడా కొనుక్కోవచ్చు. ఈ మార్కెట్లో ఇది ఒకటి నాకు మంచిగా అనిపిస్తుంది. అక్కడ నుంచి ఆల్డీకి వచ్చేసాము. ఇంకా ఆల్డీ అంటే మనకి ఇండియాలో డీమార్ట్ ఎట్లానో ఇక్కడ ఆల్డీ అనమాట. చూడ్డానికి అంత అక్కడిక్కడ చిందరవందరగా ఉంది అని అనుకుంటున్నారు. ఎందుకనంటే అక్కడ జనాలైనా ఇక్కడ జనాలైనా అందరూ అంతే, ఎవ్వరు ఏం నీట్గా పెట్టుకోరు. నాకు కోపం వస్తుంది. నేను స్టోర్ అసిస్టెంట్ లాగా అక్కడ పనిచేశాను కాబట్టి నా ఫ్రస్ట్రేషన్ ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. రే తీసిన తీసిన దగ్గర పెట్టరారా మీరు అనుకుంటాను. అండ్ ఈ బొమ్మలు కనిపిస్తే చాలు నేను ఎక్కడైనా సరే మళ్ళీ ఆగిపోతాను. నాకు బొమ్మలు కావాలి కావాలని చిన్నపిల్లలాగా చేస్తాను నేను.
అది ఉంది కదా ఇంట్లో, ఆ బ్లూ తీసుకో.
ఈలోపు ప్రశాంత్ వాళ్ళ మేనకోడలు కాల్ చేస్తే తనకు కూడా వీడియో కాల్లో చూపించామన్నమాట. తను కూడా కావాలి బొమ్మలు అని చెప్పేసి తను అటు ఏడుస్తుంటే నేను ఇటు ఏడ్చాను అనమాట. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మాకు చాక్లెట్స్ కనిపించాయి.
ఎంత పడుతుంది చూడు,
క్రిస్మస్ టైంలో ఈ చాక్లెట్స్ చాలా ఎక్కువగా అమ్ముతారు.
తీసుకో. మిగతా అయితే
అండ్ మనకి ఇండియాకి ఎవరైనా యూకే నుంచి వస్తున్నారు అంటే ఫస్ట్ ఇక్కడికే వచ్చి షాపింగ్ చేస్తారనమాట ఇలాంటి చాక్లెట్ బాక్సెస్ కోసం.
మళ్ళీ చాక్లెట్ మంచిది అంటే మళ్ళీ దానికి ఐదు వందలు అవుతుంది.
అండ్ బిల్లింగ్ మనకు సెల్ఫ్ అనమాట. ఇక్కడ వచ్చి అక్కడ కనిపించే కార్డ్ రీడర్ ఉంది కదా, మనమే పే చేసుకుని వెళ్ళిపోవచ్చు. సెక్యూరిటీ కూడా ఎక్కువనే ఉంటుంది, సో కొట్టేయడానికి అలా ఏం ఛాన్స్ ఉండదు. అండ్ మీరు స్టూడెంట్స్ అయితే చూస్తున్నట్టయితే వీడియో కకృతి పడకంటారు ఏ చిన్న చిన్న అమౌంట్ కోసం. అండ్ షాపింగ్ అయిపోగొట్టేసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అసలు టాస్క్ ఉంటుంది అసలు. సో మీరు వర్కింగ్ అయితే మీకు అర్థమవుతుంది నా బాధ. సాటర్డే సండేనే మనకు దొరుకుతుంది కాబట్టి మనకు ఫైవ్ డేస్లో ఉన్న ప్రిపరేషన్ అంతా ఇప్పుడే చేసుకోవాలి. సో మేము మంచిగా అన్నీ సెట్ చేసేసుకున్నాము. ఇవాళ మార్కెట్లో నాకు ఫ్రెష్గా మెంతికూర దొరికిందనమాట. చిన్నప్పటి నుంచి మా మమ్మీ నాకు ఒక అలవాటు చేసింది ఏంటనంటే, ఇంట్లో ఏదైనా కూరగాయలు ఉంటే ఆకుకూరలు ఉన్నాయనుకోండి, అది పోపులో టేస్ట్ ఉన్నా వేయకపోయినా ఇంత పడేసేది దాంట్లో, ఎందుకనంటే అది ఎట్లా అయినా సరే మన బాడీలోకి వెళ్ళాలని. సో అన్కాన్షియస్గా నాకు కూడా అదే ప్రాక్టీస్ అయిపోయింది. అండ్ ఇదంతా నీట్గా సర్దేసుకొని పెట్టుకున్న తర్వాత మేము ఇవాళ లంచ్కి పిజ్జా తినేసామన్నమాట. Pizza and garlic bread. తర్వాత తర్వాత సినిమాకి స్టార్ట్ అయిపోయాము ఇంకా మేము. ఇక్కడ మనకి థియేటర్లో ఒకటే ఫ్లోర్లో చాలా చిన్నగా సెట్ చేస్తారనమాట. స్క్రీన్స్ కూడా చాలా చిన్నగా ఉంటాయి. ఎక్కువ మంది ఇక్కడ సినిమా కల్చర్ పెద్దగా ఏం లేదు, మన దగ్గర ఉన్నట్టు పెద్ద పెద్ద థియేటర్స్ కానీ మాల్స్ కానీ అట్లా వాళ్ళు ఏం లేవు. అండ్ మేము మలయాళం సినిమాకి వెళ్ళామన్నమాట, కిష్కింద కాండం అని చెప్పేసి. కొంచెం లెందీగా ఉంది మూవీ, కానీ మూవీ అయితే చాలా బాగుంది. మేము లాంగ్వేజ్ భేదం లేకుండా అన్ని సినిమాలు కవర్ చేస్తాము. అండ్ ఆ తర్వాత ఇంకా లైట్ ఉంది కదా, కొంచెం సేపు సిటీ స్ట్రాల్ చేద్దామని చెప్పేసి అట్లా బయటకు వచ్చేసాము.
పో దాటిపో.
అండ్ మేము సిటీలో అట్లా తిరుగుతున్నప్పుడు నాకు నలుగురు అమ్మాయిలు కనిపించారు. ఎవరైనా నలుగురు ఫ్రెండ్స్ కనిపిస్తే చాలా అసలు నా బాధ వర్ణనాతీతం అసలు. వాళ్ళని చూస్తే మా ఫ్రెండ్స్ గుర్తుకొస్తున్నారు కదా అని అంటాను. ఇంకా వాళ్ళని చూసి ప్రశు ఒక పాట పాడాడు, మీరు పాట వినండి ఒకసారి. ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తూ.
నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
గుర్తుకొస్తున్నాయా?
ఇండియాకి మనకి యూకేకి కొంచెం డిఫరెన్స్ ఏంటి అని అంటే ఫైవ్ ఓ క్లాక్ అవ్వంగానే షాప్స్ అన్నీ బంద్ చేస్తారు. లైక్ వీకెండ్స్ అయితే సాటర్డేస్ అంటే సాటర్డే సండేస్ ఏమో మామూలుగా కొంచెం ఒక one hour two hours extra ఉంచుతారేమో కానీ Monday to Friday five o'clock అవ్వంగానే ఈ బయట షాపులు కూడా క్లోజ్ చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. రోడ్లన్నీ పిచ్చి ఖాళీగా ఉంటాయి అసలు. ఈవినింగ్స్ అందరూ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు. చాలా మంచిగా అనిపిస్తుంది. కొంచెం వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉంటుంది అని అంటే నిజమే అనిపిస్తుంది నాకు ఈ మధ్య. దో నేను దానిలోకి వెళ్ళరు ప్రశు అని అంటే వెళ్ళేడు లోపల. నేను వీక్ అంతా ఎంత నిష్టగా ఉంటాను, ఇది తినకూడదు అది తినకూడదు లావ్ అయిపోతున్నాము అని చెప్పి. వీకెండ్లో మాత్రం నన్ను ఎవ్వరు ఆపలేరు ఫ్రెండ్స్ అసలు.
చేయించుకుందామని తాగు.
ఈసారి మ్యాంగో మిల్క్ షేక్ ట్రై చేసా, సూపర్గా ఉంది.
కొంచెం తాగవా ఒకసారి?
అక్కడ నుంచి సిటీ స్ట్రోలింగ్ స్టార్ట్ చేసామన్నమాట. నేను ఏదైనా ఒక ఊరు వెళ్తే ఆ ఊర్లో గల్లీ గల్లీలో ఏముందో నాకు తెలియకుండా ఉండదు అసలు. సో ప్రశుని కూడా అలాగే తీసుకెళ్ళాను ఈసారి. కథెడ్రల్ సైడ్ అంతా ఎక్స్ప్లోర్ చేసి ఇంక ఈవినింగ్ ఇంటికి వచ్చేసాము. ఎన్ని పిజ్జాలు, ఎన్ని మిల్క్ షేక్లు, ఎన్ని బర్గర్లు ఉన్నా సరే అన్నం, పాలకూర పప్పు, నెయ్యి, చట్నీ బెస్ట్ కాంబినేషన్ అసలు. వీటి ముందు అవేవి పనికిరావు. ఇంటికి వచ్చి హ్యాపీగా వంట చేసుకుని భోజనం చేసాము. ఇంతవరకు చూసినందుకు thank you. ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.